యోహాను రాసినటువంటి మొదటి పత్రిక ఐదో అధ్యాయము పదమూడవ వచనము పద్నాలుగు వచనము. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారముగా మన మీది అడిగినను ఆయన మన మనవి ఆలకించునన్నదియే. ప్రార్థనలో ఉండేటువంటి ధైర్యం గురించి ఇక్కడ యోహాను ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ప్రార్థనలో ధైర్యం అనేటువంటిది చాలా అవసరమైనటువంటి కార్యమని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. పిరిగితనముగా నమ్మకం లేకుండా దేవుడు దయచేస్తాడో లేదో, దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడో లేదో అనేటువంటి ఒక అపోహతో, దిగులుతో కూడినటువంటి మనసుతో, ఖచ్చితమైనటువంటి ఆలోచన లేనటువంటి, ధైర్యం లేనటువంటి ఒక మనసుతో వెళ్ళడం కంటే ఇక్కడ యోహాను ఏమంటున్నాడంటే ఆయనను బట్టి కలిగేటువంటి ధైర్యం. చూడండి, నిజం ప్రార్థనలో ధైర్యం అంటే అవసరం. ఏంటా ధైర్యం అంటే మన మీద అడిగినను ఆయన మన మనవి ఆలకించును అనేటువంటి ధైర్యం. అంటే మనం ప్రార్థన చేయడం అని కాదు, ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన ఆలకిస్తాడు అనడానికి ఒక ధైర్యం. ఇప్పుడు నిజంగా అది మనం తెలుసుకోవాలి. అందుకని యోహాను ఇక్కడ మాటను రాస్తున్నాడు. ఇప్పుడు చూడండి, ప్రార్థన అంటే చాలామంది క్రైస్తవులు చేస్తారేమో కానీ ధైర్యంగా ప్రార్థన చేసేవాళ్ళు చాలా తక్కువ మంది. అసలు ప్రార్థనలో ధైర్యం కావాలనే విషయం అసలు చాలామందికి తెలియదు. ప్రార్థనలో ధైర్యం అనేటువంటిది ఒకటి ఉందని, ప్రార్థన చేసేటప్పుడు మనం ధైర్యంగా ప్రార్థన చేయొచ్చు అనేటువంటిది అసలు చాలామందికి తెలియదు. ఇప్పుడు విశ్వాసంతో ప్రార్థన చేయాలి తెలుసు, తగ్గించుకుని ప్రార్థన చేయాలని తెలుసు, ఇలా చాలా తెలుసు. కానీ ప్రార్థన చేస్తున్నప్పుడు ధైర్యంగా ప్రార్థన చేయొచ్చు. ధైర్యం అని అంటే ఎటు ఎటువంటి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ లేకుండా, అంటే వీళ్ళ ఆధిక్యత మనకు లేదు అన్నట్లుగా, ఆధిక్యత లేదు కాబట్టి దేవుడు వింటాడో విండో, ఆయన నిజంగా మన ప్రార్థన అంగీకరిస్తాడో లేదో అనేటువంటి ఒక భ్రమతో, అయోమయ పరిస్థితితో చాలామంది క్రైస్తవులు ప్రార్థన చేస్తుంటారు. కానీ యోహాను ఏమంటున్నాడంటే మనం ధైర్యంగా ప్రార్థన చేయొచ్చు అంటున్నాడు.
అప్పుడు ఇప్పుడు ధైర్యం అనగానే వెంటనే చాలా మంది ధైర్యం ఎందుకని అంటారు చాలా మంది. ఇప్పుడు తగ్గించుకుని అంటారు చాలా మంది. కానీ ఇక్కడ ధైర్యం గురించి మాట్లాడుతాడు యోహాను. ధైర్యం ఎందుకంటే మనం అడిగిన ప్రతిదీ కూడా దేవుడు మనకి ఇస్తాడనేటువంటి ధైర్యం. అడగక ముందే ఆ ధైర్యంతో, ఆ ధైర్యాన్ని బట్టి మనం దేవునికి ప్రార్థన చేయడం. ప్రార్థన చేసిన తర్వాత వచ్చి దాని గురించి మాట్లాడేది ఇక్కడ అసలు ప్రార్థన చేయడానికే ఉండి కావాల్సినటువంటి ధైర్యం గురించి ఇక్కడ యోహాను మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఆ ధైర్యం మనం ప్రార్థన చేయొచ్చు. ఇప్పుడు ధైర్యం అని అంటే అందరికీ జనరల్గా అర్థం కాదు చాలా మంది. ఎందుకంటే ధైర్యం ఎందుకండి అంటారు. ఇలా ధైర్యం దేనికండి, ఎలా వస్తుంది మన ధైర్యం, మనకు ఆధిక్యత లేదు కదంటే మనం దుమ్ము ధూళి పురుగు లాంటి వాళ్ళు మనం చాలా మంది అంటారు, ఇలాంటి మాటలు మాట్లాడతారు. కానీ ఇక్కడ యోహాను మాట్లాడుతున్న మాట ఏంటంటే ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదైనా. ఇప్పుడు ధైర్యంగా ప్రార్థన చేస్తున్నప్పుడు అది గర్వ గర్వ సంబంధమైనటువంటిది కాదు అది. ఇక్కడ యోహాను అన్నాడు ఆయనను బట్టి కలిగేటువంటి ధైర్యం అంటే అంటే అక్కడ దాన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది అంటే ఆ ధైర్యం స్వతహాగా నాకున్నటువంటి విశ్వాసాన్ని బట్టి, నాకున్న పరిశుద్ధతను బట్టి వచ్చేటువంటిది కాదు, నేను నేను జీవించేటువంటి జీవిత విధానాన్ని బట్టి వచ్చేటువంటి ధైర్యం కాదు. ఎందుకంటే మనం ఎంత నీతిగా జీవించినా సరే ఒక్కసారి మనం దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు మన నీతి క్రియలన్నీ కూడా ఆయన ముందు మురుగుడ్డలాగా ఉంటాయి. సో కాబట్టి మనం ఎంత నీతిగా జీవించినా సరే దేవుని దగ్గరికి వెళ్ళి దేవుని దగ్గర మన పరిశుద్ధతను ప్రూవ్ చేసుకొని దేవుని దగ్గర నుంచి జవాబులు మనం పొందుకోలేం. దేవుని దగ్గర ప్రభు నేను విశ్వాసం చూపిస్తాను కాబట్టి నాకు ధైర్యం ఉంది, నేను పరిశుద్ధంగా జీవిస్తున్నాను కాబట్టి నువ్వు నాకు దయచేయి అని మనము మన పరిశుద్ధతతో దేవుని మనం ఇంప్రెస్ చేయలేం. ఎందుకంటే ఆయన పరిపూర్ణుడు, ఆయన ఎటువంటి లోపం లేదు. మనం ఎంత పరిశుద్ధంగా జీవించినా, ఎంత నీతిగా జీవించినా మనుషుల దృష్టిలో అది గొప్పగా ఉండొచ్చు. ఇప్పుడు చూడండి, అలాగే నేను దాన్ని నీతిగా జీవించడము, పరిశుద్ధంగా జీవించడం అల్పంగా చెప్పట్లేదు, అది అవసరం మనకి. కానీ ఒకసారి దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రము అదేది కూడా దేవుణ్ణి ఇంప్రెస్ చేయదు. దేవుని దగ్గరికి వెళ్తున్నప్పుడు నిజంగా దేవుని ఇంప్రెస్ చేసేది ఏంటంటే ఆయన ఏదైతే చేయమన్నాడో, దేన్ని బేస్ చేసుకుని రమ్మన్నాడో దాన్ని బేస్ చేసుకున్నప్పుడే ఆయన ఇంప్రెస్ అవుతాడు. మనకు మనముగా మనం కొన్ని ఆలోచనలు పెట్టుకొని వాటిని బేసెస్కి వెళ్తే అది దేవుని ఇంప్రెస్ చేయదు. అందుకే ఇక్కడ యోహాను అంటున్నాడు ఆయనను బట్టి, అంటే యేసుక్రీస్తుని బట్టి మనకు వచ్చే ధైర్యం. ఇప్పుడు మనకు ధైర్యము మనల్ని బట్టి వచ్చేటువంటిది కాదు, మనకు సంబంధించిన కార్యాలు బట్టి వచ్చేటువంటిది కాదు, యేసుక్రీస్తుని బట్టి వచ్చే ధైర్యం. ఇప్పుడు యేసుక్రీస్తుని బట్టి ధైర్యం వస్తుంది అన్నప్పుడు దానితో ఇంప్రెస్ అవుతాడు. ఎందుకంటే స్వతహాగా మనల్ని బేస్ చేసుకుని వచ్చేటువంటిది కాదు, అది ఆయన ప్రియకుమారుడు యేసుక్రీస్తుని బట్టి, ఆయన నామాన్ని బట్టి బేస్ చేసుకుని వచ్చేటువంటిది. ఇప్పుడు ఆ ధైర్యం ఆయనను బట్టి వచ్చేటువంటి ధైర్యంతో మనం వెళ్ళామనుకోండి, బేసిక్ మనం ఏం చెప్తానంటే, ప్రభు నేను ధైర్యం నీ దగ్గరికి వస్తున్నాను, నేను నేను నిజమును చేస్తాను, నేను ప్రార్థన చేస్తాను, కానీ నిజముగా నేను ప్రార్థన చేయడానికి కానీ నువ్వు ఆలకించడానికి కానీ కారణం నేనైతే కాదు, యేసుక్రీస్తు ఆయన యొక్క నామం. ఆ దినమున మీరు ఏం కావాలన్నా సరే మీరు నన్ను డైరెక్ట్ మీరు అడగదు, నా నామం మీరు తండ్రి ఏదడితే ఆయన మీకు అది ఇస్తాను చెప్పి ఇప్పుడు దాన్ని మనం బేస్ చేసుకు వెళ్తున్నాం. దేవుడు ఏదైతే తను తాను మనకు ప్రత్యక్షపరుచుకున్నాడో దాన్ని బేస్ చేసుకు వెళ్తున్నాం కాబట్టి, అంటే ఆయన నియమించినటువంటి మార్గాన్ని మనం నమ్మి దాన్ని ఆధారం చేసుకుని వెళ్తున్నాం కాబట్టి, ఆయన చెప్పిన మార్గంలో, ఆయన చూపించిన మార్గంలో వెళ్తున్నాం కాబట్టి అది దేవుని ఇంప్రెస్ చేస్తుంది. మన సొంత మార్గాలు కాదు. ఇప్పుడు చాలా సొంత మార్గాలను చాలా మంది ఉపవాసం అనేది వస్తుంది. అక్కడే వాళ్ళు సొంత ఆలోచనతో చేస్తారు, దేవుని ఇంప్రెస్ చేస్తున్నారు అనుకుంటారు. దేవుడు అలాగే ఇంప్రెస్ అవడు. ఆయన బట్టి మనం కలిగిన ధైర్యం మీద. ఇప్పుడు చూడండి, అందుకని ఎప్పుడైతే ఈ మాట ఇక్కడ ఉంటుందో, మనం ధైర్యంగా ప్రార్థన చేయొచ్చు అన్నట్టు మాట ఉంటుందో, ప్రార్థన అంటే కష్టతరమైంది అనిపించదు. ఇప్పుడు చూడండి, చాలా మంది క్రైస్తవులు ప్రార్థన అంటే చాలా కష్టమైంది అనుకుంటారు. అందుకని చూడండి, కొంతమంది ప్రార్థన గురించి చెప్పే మాటలను బట్టి ఏమవుతుందంటే చాలా ప్రార్థన అంటే చాలా కష్టమైంది అనిపిస్తుంది. ఎందుకని చాలా సందర్భంలో వాళ్ళు చెప్పేది యవనస్తులు ఎక్కువ పాటించడానికి ఇష్టపడరు, ఎందుకంటే చాలా కష్టమైన కార్యం అనుకుంటారు. ఎందుకని చూడండి, ఎలాంటప్పుడు మోకాళ్ళ అనుభవం అంటారు చాలా మంది, కన్నీటి అనుభవం అంటారు. ఇవన్నీ అన్నప్పుడు ఏంటంటే అది జనాలు నిజంగా ఇంప్రెస్ చేయదు. అది అదేదో కష్టమైనటువంటి కార్యంలాగా, ఒక భారమైన కార్యంలాగా, అదో గొప్ప త్యాగంతో చేసేటువంటి కార్యంలాగా అనిపిస్తుంది చాలా మందికి. అందుకని చూడండి, జనరల్గా ఆ పదాలు నేను వాడను. ప్రార్థన చేస్తే కన్నీళ్ళు వస్తాయి, కానీ కన్నీళ్ళతో ప్రార్థన చేయడం ప్రార్థన బైబిల్లో లేదు. కన్నీళ్ళతో ప్రార్థన చేయడం బైబిల్ లేదు. కన్నీళ్ళు చూసి దేవుడు ఇంప్రెస్ అవడు. కాబట్టి ఎవరైతే జనరల్ ఎక్కువ వాడతారో మోకాళ్ళ అనుభవం అని, ఉపవాస అనుభవం అని, రాత్రి నిద్రపోకుండా అనుభవం అని, ఇవన్నీ చూడండి, ఇవన్నీ మనుషులు కల్పించేటువంటి, ఇవన్నీ మనిషి చేస్తాడు, మనిషి ఇంప్రెస్ అవుతాడు. కానీ దేవుడు దానికి ఇంప్రెస్ అవడు. ఇంకోటి గెత్సెమనే తోట అనుభవం అంటారు చాలా మంది. గెత్సెమనే తోట అనుభవం కూడా మనకు రాదు. అది గెత్సెమనే తోట అనుభవం అది యేసుక్రీస్తు వరకే పరిమితం. అది అలాంటి ఎక్స్పీరియన్స్ మనం చేయలేం. ఎందుకంటే అలాంటిది కూడా ఆయన మూడున్నర సంవత్సరాల పరిచర్య కాలంలో ఒకసారి అలాంటి ప్రార్థన గెత్సెమనే తోటలో ఆయన అలా అంతగా ములుగుతూ ప్రార్థన చేశారు. దానికి ఏంటంటే సందర్భం ప్రాముఖ్యం. అక్కడ ఆయన కేవలం అలాగనే ప్రార్థన చేయడానికి ప్రిపేర్ అయ్యలేదు. ఆయన ఆయన అక్కడ లోక భారము, ఆ పాపాన్ని మోయడానికి ఆయన సిద్ధపడడానికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు అది తలుచుకున్నప్పుడు, దాని గురించి ఆలోచిస్తున్నప్పుడు ఆయన అంతగా ఆ యొక్క ఒత్తిడికి లోనయ్యారు ఆయన. ఇప్పుడు చూడండి, ఆయన కూడా ఆయన ప్రతిసారి అలాగ ప్రార్థన చేయాలి. ప్రతిసారి అలా ప్రార్థన చేస్తే బహుశా మనకు కూడా చెప్పేవాళ్ళు, గెత్సెమనే తోటలోనే ప్రార్థన చేసిన మీరు ప్రార్థించండి అనేవాళ్ళు. కానీ అలా అక్కడ అలా అనలేదు ఆయన. ఎందుకంటే అది ఆయన వరకే, ఆ ఒక కార్యంలో సంబంధించినప్పుడు ఆయన అలా ప్రార్థన చేశారు. సో మనుషులు ఏదైతే మోకాళ్ళ అనుభవంతో ప్రార్థన, కన్నీటి ప్రార్థన అంటారు, గెత్సెమనే తోట అనుభవం అంటారు, ఇవన్నీ కూడా యాక్చువల్ అసలు మనకు సంబంధించిన కానే కావు. కాదండి, అంటే చెప్పుకోవడానికి మనం ఆ టైప్ ఎక్స్పీరియన్స్ మనం రాగానే చెప్పుకోవడానికి బాగుంటుంది కాబట్టి చాలా మంది అలాగని చెప్తారు. కానీ బైబిల్లో అది లేదు. బైబిల్లో అలాగే మోకాళ్ళ అనుభవం రాత్రి అంతా నేను కన్నీళ్ళతో ప్రార్థన కన్నీళ్ళతో ప్రార్థన చేయొచ్చు, కానీ అక్కడ కన్నీళ్ళు హైలైట్ చేయము. గమనించిన ఇక్కడ మనం ప్రార్థన చేస్తున్నప్పుడు మనం బేస్ చేసుకోవాల్సింది అసలు ప్రార్థన బేస్ చేసుకుని చేసుకోకూడదు. చాలా మంది మనం ప్రార్థన చేస్తున్నప్పుడు మనం ప్రార్థన ఎలా చేస్తున్నాం, ప్రార్థన మీద ఎక్కువ బేస్ అవుతూ ఉంటాం మనం. కానీ నిజంగా అసలు ప్రార్థనలో మనం బేస్ అవ్వాల్సింది ప్రార్థన మీద కూడా కాదు, మనం ఎలా చేస్తున్నాం దాని మీద కాదు, మనం ఎవరికి చేస్తున్నాం ఆయన మీద మనం బేస్ అవ్వాలి. ఇప్పుడు చాలా మంది ఏంటంటే ప్రార్థన మీదే బేస్ అవుతుంది. అందుకని ఎలా చేస్తున్నాం, ఏం చేస్తున్నాం, ఎంతసేపు చేస్తాం, మోకాళ్ళు వేసి చేసామా, నుంచొని చేసామా, కూర్చొని చేసామా, పడుకోకుండా చేసామా, అన్నం తినకుండా చేసామా, ఇవన్నీ చెప్తారు.
అసలు నువ్వు ఎలా చేసినా అసలు దేవుడు అసలు దేవుడు దాన్ని పట్టించుకోడు. ఎందుకంటే మన నీతి క్రియలు దేవుని దగ్గర కూడా మురుగుడ్డు లాంటివి. మనం ఎంత అయినా సరే దేవుని ఇంప్రెస్ చేయలేం. కాబట్టి నా మోకాలు చూపించి దేవుని నేను ఇంప్రెస్ చేయలేను, నా ఉపవాసాన్ని చూపించి నేను దేవుని ఇంప్రెస్ చేయలేను, నా కన్నీళ్ళు చూపించి దేవుని ఇంప్రెస్ చేయలేను. దేవుడు మన మన ప్రతి కన్నీటిని దేవుడు చూస్తున్నాడు. ఆయన బుట్టిలో దాస్తున్న బైబిల్ చెప్తుంది. కానీ అలాగే ఆయన ఆయన ప్రతిదాన్ని రికార్డ్ చేస్తున్నాడు కాబట్టి చెప్పి కన్నీళ్ళు కార్చిన పనిగా పెట్టుకోవడం కాదు. మనం ప్రార్థన చేయాలి, ఏడవటం కాదు. చాలా సందర్భంలో బైబిల్ కొంత ఏడిస్తే యేసుప్రభు కూడా ఏడవద్దని చెప్పారు, అవునా కదా? అంటే నిజంగా ఏడుపు అంటే దేవుడు నిజంగా ఇంప్రెస్ చేయదు. లాజరు చనిపోయినప్పుడు ఆలీలు ఏడుస్తున్నప్పుడు, ఇంకేదైనా ప్రాబ్లం ఆలీలు ఏడుస్తున్నప్పుడు చూడు ఎంత బాగా ఏడుస్తుందో దేవుడు. ఆ ఏడుపు చూసి దేవుడు ఇంప్రెస్ అవ్వలేదు, ఏడవద్దు అన్నారు చాలా సందర్భంలో. అంటే అర్థం ఏంటి? ఏడుపు అటువంటిది దేవుని ఇంప్రెస్ చేయదు. కోర్స్ ప్రార్థన చేస్తున్నప్పుడు ఏడుపు రావచ్చు, మనకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ని బట్టి ప్రార్థన చేస్తే ఏడుపు రావచ్చు. కానీ అలాగని ఒకరు ఎవరు ఏడుస్తూ ప్రార్థన చేసి దేవుడు ఆలకించారు కాబట్టి మీరు కూడా ఏడుస్తూ ప్రార్థించండి అని నేను చెప్పడం వీల్లేదు. అది ఏదైతే ఎక్స్పీరియన్స్ ఉందో మోకాళ్ళ అనుభవం అంటుంది కానీ, నిద్రపోకుండా చేసే ప్రార్థన అనుభవం కానీ ఏదైనా సరే ఆ ఎక్స్పీరియన్స్ అంటే ఎవరికి వాళ్ళు పర్సనల్గా సంబంధించిన విషయం. ఆ ఎక్స్పీరియన్స్ నిలబడి చెప్పడానికి కుదరదు. నేను ఇలా ప్రార్థన చేసి మీరు కూడా అలా చేస్తే దేవుడు ఆలకిస్తాడని. ఎందుకంటే దేవుడు ఎక్కడో కూడా మోకాలు వేసి మీరు ప్రార్థన చేయండి, మోకాళ్ళ అనుభవం కన్నీటి అనుభవం దేవుడు ఎక్కడ చెప్పలేదు. కాబట్టి మనం దాన్ని బేస్ చేసుకో మనం ప్రార్థన చేస్తే మనం పూర్తిగా మైండ్ పెట్టాల్సిందల్లా ఎవరికి ప్రార్థన చేస్తున్నాం ఆయన మీద మైండ్ పెట్టాలి. అందుకంటే యోహాను అన్నాడు, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారం మన మీద ఆయన మన మనవి ఆలకించు. అందుకని చూడండి ఒకసారి మత్తయి సువార్తలోకి వెళ్దాం, ఒక మాట చూసుకుందాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో యేసుక్రీస్తు పరలోక ప్రార్థన నేర్పుతున్నప్పుడు అంటున్నారు తొమ్మిదో వచనంలో, కాబట్టి మీరు లాగు ప్రార్థన చేయుడి. మత్తయి సువార్త ఆరు తొమ్మిది, పరలోకమందున్న మా తండ్రి. ఇప్పుడు మనం ప్రార్థనలో నేర్చుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటి తెలుసా? దేవుడు మనకేమై ఉన్నాడంటే తెలుసుకోవడం చాలా చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే అడిగేటువంటి దానిలో అడిగే వ్యక్తి ఎవరినైతే అడుగుతున్నాడో నిజంగా అడిగే దాంట్లో బలం లేదు. అసలు నిజం చెప్పాలంటే అసలు రిలేషన్లోనే బలం ఉంది, రిలేషన్లోనే బలం ఉంది. అందుకే అందుకే ప్రార్థన అనేటువంటి దాని ద్వారా, బైబిల్ చదవటం అనేటువంటి దాని ద్వారా దేవునితో మనకి సహవాసం ఏర్పడుతుంది. వీటి ద్వారా, ప్రార్థన ద్వారా, వాక్యం ద్వారా మనం దేవునితో సహవాసం చేస్తున్నాం. ఇప్పుడు రెండింటి ద్వారా దేవుడు మనతో సహవాసం చేస్తున్నాడు. ఇప్పుడు అందుకనే ఆ ఆ సహవాసం అంటే ప్రాముఖ్యం. అందుకే ఎప్పుడో ఒకసారి నామకాన్ని, ఎప్పుడో ఒకసారి ఎప్పుడో ప్రాబ్లం వచ్చినప్పుడే ప్రార్థన చేస్తుంటారు చూసారా. అలాంటి వాళ్ళు ప్రార్థనలో వాళ్ళ ధైర్యం ఉండదు. ఎందుకంటే వాళ్ళు దేవునితో రోజు సహవాసం చేయలేదు. ఎప్పుడో వాళ్ళకి అవసరం వస్తే నేను ముఖం చూస్తారు, అవసరం వస్తే అప్పుడు ప్రార్థన వాళ్ళకి గుర్తొస్తుంది. ఇప్పుడు నాకు రిలేషన్ లేదు అక్కడ.
రిలేషన్ లేనప్పుడు ప్రార్థన ధైర్యం రాదు. ఒక వ్యక్తితో నాకు సరైన క్లోజ్నెస్ లేనప్పుడు నా వ్యక్తిని ధైర్యం నాకేం కారణం నేను అడగలేను. ఎవరైతే నాకు సన్నిహితంగా ఉంటారో వాళ్ళని అడగగలుగుతాను. కానీ నేను పెద్దగా తరచుగా కలనటువంటి ఆయన్ని, పెద్దగా నా గురించి తెలియనటువంటి ఆయన్ని, నేను ఎక్కువ ఆయన ముఖం చూడనటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాకు ప్రాబ్లం ఉన్నప్పుడు ఆయన నేను అడగలేను. ఎవరిని అడుగుతాను? నా ప్రాబ్లం వచ్చినప్పుడు ఎవరైతే నా క్లోజ్ రిలేటెడ్ ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్తాను నేను. నేను వాళ్ళతో సహవాసం ఉంది కాబట్టి సహవాసం అటువంటిది నాకు ధైర్యం ఇస్తుంది, అడగాలన్నటువంటి ఒక అప్రోచ్ ఇస్తుంది అది నాకు. ఇప్పుడు అందుకని ప్రతిరోజు ప్రార్థన చేసుకోవడం చాలా ప్రాముఖ్యం. ప్రతిరోజు మనం ప్రార్థన చేసుకుంటే ఏం జరుగుతుందంటే మనకు తెలియకుండానే జస్ట్ మనం ప్రార్థన చేస్తున్నాం అనుకుంటున్నాం, కానీ ప్రార్థన ఏం జరుగుతుందంటే దేవునితో మన యొక్క సన్నిహిత సంబంధం ఏర్పడుతుంది అక్కడ మనకి. ఆయనతో క్లోజ్నెస్ వస్తుంది మనకి, మనకు తెలియకుండానే రిలేషన్ డెవలప్ అవుతుంది అక్కడ. అక్కడ సహవాసం దేవునితో ఉన్నటువంటి రిలేషన్ అవుతుందో అది బలపడుతుంటుంది మనకు తెలియకుండానే. అందుకని యేసు ప్రభు కూడా దేవునికి మనకున్నటువంటి ఆ ఉన్నటువంటి సంబంధం అవుతుందో సంబంధాన్ని బలపరచడం కొరకే అంటున్నారు ఆయన. ఫస్ట్ టైం ఇక్కడ యూదులు దేవుని గురించి మాట్లాడుతున్నప్పుడు, దేవుని గురించి వాళ్ళు ఆలోచిస్తున్నప్పుడు తండ్రి అన్న మాటను ఇక్కడ మనం చూస్తున్నాం. అప్పటి వరకు వాళ్ళు ఎక్కడ కూడా తండ్రి దేవుని గురించి ఆలోచన చేస్తున్నప్పుడు దేవుని ఎప్పుడు వాళ్ళ తండ్రి అన్న సంబోధన వాళ్ళకి అసలు లేదు. ఇక్కడ యేసు ప్రభు ప్రార్థన నేర్పుతున్నాడు మాత్రమే వీళ్ళతో అంటున్నారు, పరలోకమందున్న మీ తండ్రి. సరే, ప్రార్థన ఎలా నేర్పుతున్నారు? పరలోకమందున్న మా తండ్రి అంటున్నారు. సరే, ఇప్పుడు చూడండి అక్కడ ఆ తండ్రి అన్న మాట ప్రాముఖ్యం. ఏం చెప్తున్నారు? లోకంలో తండ్రి ఎలాగైతే పిల్లల పట్ల రెస్పాన్సిబిలిటీ తీసుకొని పిల్లల యొక్క బాధ్యతలను వాటిని మీద వేసుకొని వాటి వాళ్ళకి అవసరాలు తీరుస్తుంటాడో అలాగనే మీ పరలోక తండ్రి కూడా. అందుకని కొంచెం మన కిందకు వచ్చేసరికి ఇరవై ముప్పై ఒకటో వచనంలో ఆయన అంటున్నారు, అన్యజనులు వీటి గురించి వీటి విషయమై విచారింతురు. ముప్పై ఒకటి అదే అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో ఏమి తిందుమో ఏమి తాగుదమో ఏమి ధరించుకుందుమో అని చింతపడకుడి, అన్యజనులు వీటి విషయమై విచారిస్తారు. అన్యజనులు ఎందుకని వాళ్ళు విచారిస్తారు? వాళ్ళు విచారిస్తే ఓకే అంటున్నారు యేసు ప్రభు. ఎందుకంటే ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి సరే, వాళ్ళకి మనకి చాలా డిఫరెన్స్ ఉంది. అన్ని జనులు విచారిస్తారు, వాళ్ళు విచారిస్తే దేవుడు పెద్దగా దాన్ని పట్టించుకోవట్లేదు. కానీ బిడ్డలు విచారిస్తున్నప్పుడు దేవుడు దాన్ని సీరియస్ తీసుకున్నాడు. ఎందుకని మీరు వరి అవుతారు అంటున్నాడు దేవుడు. ఎందుకంటే మీకు ఏం కావాలో మీకు ఇది అవసరం విషయం ఆయనకి తెలుసు. తెలిసినప్పుడు మనం అందుకనే ప్రార్థన చేస్తే మనం దేవుణ్ణి కన్విన్స్ చేయడానికి వెళ్ళట్లేదు, దేవుణ్ణి ఒప్పించే ప్రయత్నం చేయట్లేదు. మనకు అవసరం ఎంత ఎక్కువగా ఉందన్నటువంటిది దేవునికి దేవునికి అర్థమయ్యేటట్టుగా చెప్పే ప్రయత్నం కూడా కాదు ప్రార్థన అటువంటిది. అందుకని మనం ప్రార్థన చేసేటప్పుడు మనం ప్రార్థన మీద బేసాము. మన ఆలోచన మనం ఎలా ప్రార్థన చేస్తున్నామో దాని మీద ఉండనే ఉండదు. మనం చే మనం ప్రార్థన చేస్తే మన మనసు అంతా కూడా ఎవరికి ప్రార్థన చేస్తున్నామో ఆయన మీద మన మనసు ఉంటుంది, కానీ మనం ఏం చేస్తున్నామో దాని మీద కాదు. అందుకే ఎప్పుడైతే మనం దేని మీద దేన్ని బేస్ చేస్తున్నామో, మనం ఎలా చేస్తున్నామో దాని మీద బేస్ అవుతుంటామో అప్పుడే ఈ మోకాళ్ళ అనుభవం అని, ఉపవాసం అనుభవం అని, లేదంటే కన్నీటి ఇవన్నీ వస్తాయి. ఇవన్నీ చేసే విధానాలు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేయొచ్చు. వాళ్ళు ప్రార్థన చేస్తే ఒకరు ఊరినే ఒక్కొక్కసారి వాళ్ళకి ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ బట్టి ఒకరు కన్నీళ్ళు పెడవచ్చు ఊరిని, అది ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఉంటుంది. అంతేగాని ఒకరు కన్నీళ్ళు విడిచారు కూడా అందరూ కన్నీళ్ళు విడిస్తే ప్రార్థన గొప్ప ప్రార్థన అని వీలు లేదు.
అది జస్ట్ ఎక్స్పీరియన్స్ అంతే. వాళ్ళు ఆ టైంకి అలా ప్రార్థన చేశారు అంతే. ఇప్పుడు మనం కూడా అదే ప్రార్థన నేను చేయాలంటే కాదు. అందుకే ఎప్పుడైతే అదే ప్రార్థన చేయాలంటానో ఆ ప్రార్థన అలా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. అంటే నేను మైండ్ అంతా కూడా ఇప్పుడు ప్రార్థన మీద ఉంది, కానీ ఎవరికి ప్రార్థన చేస్తున్నా ఆయన మీద లేదు, నా తండ్రి మీద లేదు. అందుకే చూడండి యోహాను అన్నాడు, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా. అందుకే చూడండి యేసుక్రీస్తు నామంలో మనం ప్రార్థన చేస్తాం. ఎందుకని యేసుక్రీస్తు నామంలో చేస్తున్న అర్థం ఏంటంటే, ప్రభు నేనేదో గొప్పను కాబట్టి అని చెప్పేసి నాకు అర్హత ఉంది కాబట్టి నేను నీ దగ్గర నీ సింహాసనం దగ్గర నేను రావట్లేదు, నాకు యాక్చువల్ అర్హత లేదు, అందుకనే నేను యేసుక్రీస్తు నామంలో వస్తున్నాను. ఎందుకంటే ఆ నామాన్ని పరలోకంలో గౌరవం దొరుకుతుంది. ఆ నామంలో దయ్యాలు పోతే ఆ నామంలో ఏదైనా జరుగుతుంది. దేవుడు ఏదైనా చేయాలనుకున్నా నా నామంలో ఏదైనా సరే దేవుడు చేస్తాడు. సో కాబట్టి ఏమన్నా అంటే నేను ప్రసన్న కుమార్గా వెళ్ళట్లేదు, నేను యేసుక్రీస్తు నామంలో నేను వెళ్తాను. ఇప్పుడు ఐడెంటిటీ అక్కడ మారుతుంది. అక్కడ ఐడెంటిటీ ప్రసన్న కుమార్ కదా, ఐడెంటిటీ ఇక్కడ ఐడెంటిటీ యేసుక్రీస్తు. అందుకనే ఆయన వెళ్ళకముందే చెప్పారు, ఓ టైం వస్తుంది, ఆ టైం వచ్చి మీకు ఏం కావాలన్నా సరే మీరు డైరెక్ట్గా వెళ్ళి అడగచ్చు. ఎందుకంటే ఇప్పటివరకు వాళ్ళకి డైరెక్ట్గా దేవుడిని అడగచ్చు అనే విషయం వాళ్ళకి తెలియదు. అప్పుడు వాళ్ళకి ఏమైనా కావాలంటే యేసుప్రభుని అడిగారు, యేసుప్రభు తండ్రిని అడిగారు, వాళ్ళకి ఇచ్చారు. ఇప్పుడు అన్నారు, ఎక్కడ మీరు నా దగ్గర రావాల్సిన పని లేదు, మీరు నేరుగా ఆయన దగ్గరికి వెళ్ళిపోండి అన్నారు. ఇప్పుడు ఇది వాళ్ళకి ఆశ్చర్యం వాళ్ళకి. కానీ అక్కడ ఆయన అదే చెప్తున్నారు, ఎక్కడ మీరు నన్ను అడగాల్సిన పని లేదు, మీకు ఏదైనా కావాలంటే మీరు డైరెక్ట్గా వెళ్ళొచ్చు. అదే మీరు ఏదో గొప్ప వాళ్ళని మీరు వెళ్ళొచ్చు అంటలేదు, నా పేరుని మీరు వెళ్తారు. అంటే నా పేరుని వెళ్తున్నానంటే నేను ఒకప్పుడు మీ కొరకు ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన మీ కొరకు అయినప్పుడు కూడా చేసింది నేను కాబట్టి నన్ను గౌరవించి దేవుడు మీకు సహాయం చేశాడు. ఇప్పుడు మీరు నా నామంలో ప్రార్థన చేస్తున్నప్పుడు కూడా దేవుడు మిమ్మల్ని చూడు, యాక్చువల్గా నాలో మిమ్మల్ని చూస్తాడు, నా ద్వారా మిమ్మల్ని చూస్తాడు. అందుకే యేసుక్రీస్తు నామములో ఆ నామమును ధరించుకున్న వారం వెళ్తున్నాం. ఆ నామం ధరించుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం వెళ్తున్నప్పుడు లోప ఆయనలో ఉన్నటువంటి నేను కనబడట్లేదు, నా నన్ను కవర్ చేసినటువంటి యేసుక్రీస్తు దేవునికి కనబడుతున్నాడు. అందుకనే ఇప్పుడు మన ప్రార్థనకి గ్యారంటీగా జవాబు వస్తున్నటువంటి యోహాను చెప్తున్నాడు. అదే మనల్ని బట్టి వచ్చే ధైర్యం కాదు, మనల్ని బట్టి మన ధైర్యం రానే రాదు, మనల్ని బట్టి మన ధైర్యం రానే రాదు. సో బైబిల్లో మనం చూస్తే చూడండి, రాజు దగ్గరికి వెళ్ళడానికి ఎస్తేరు కూడా ధైర్యం చాలదు, రాజుగారి పర్మిషన్ ఇస్తేనే వెళ్ళాలి. అలాంటి సిచ్యువేషన్ యాక్చువల్గా సింహాసనం దగ్గరికి వెళ్ళాలంటే సింహాసనం ఎవరైతే కూర్చున్నారో, రాజాది రాజు ఎవరైతే ఉన్నారో, రాజు ఎవరైతే ఉన్నారో దగ్గరికి వెళ్ళాలంటే పర్మిషన్ లేకుండా వెళ్ళాలని కుదరదు. అది పెద్ద సాహసం అది. కాబట్టి వితౌట్ పర్మిషన్ వెళ్ళాలంటే వాళ్ళకి భయం అది. ఇప్పుడు యేసు ప్రభు ఏం చెప్తారంటే అక్కడ వచ్చిన తర్వాత అని అంటున్నారు, మీరు వెళ్ళొచ్చు, ఇప్పుడు ధైర్యంగా వెళ్ళొచ్చు. ఎందుకంటే మీరు ఏదో గొప్ప రానీకే అక్కడ సింహాసనం దగ్గరికి రాజుగారి దగ్గరికి వెళ్ళడానికి యాక్సెస్ లేదు అక్కడ. సో అంటే ఇప్పుడు దేవాదేవుని దగ్గరికి మనం వెళ్ళడానికి అసలు యాక్సెస్ మనకు దొరకదు, మనకి మనకే దొరుకుతుంది. అందుకని అక్కడ యేసుక్రీస్తు నామం అంటాం. అందుకని యేసుక్రీస్తు నామం అన్నప్పుడు ఆయన చేసిన ప్రతి కార్యం మన మైండ్లోకి రావాలి. నామకార్థంగా వాడేటువంటిది కాదు. ప్రార్థనలో మనం ప్రార్థన ముగిస్తున్నామని జనాలు తెలియడం కోసం కాదు దాన్ని వాడేది.
నిజంగానే చెప్తారు, మీరు నా నామంలో మీరు ఏదైతే అది ఆయన ఇస్తారు. అందుకని ఒక్కోసారి ఇవన్నీ కూడా మీకు జ్ఞాపకం, మీకు తెలిసింది కావచ్చు, జ్ఞాపకం చేస్తుంటుంది. ఎందుకంటే ఒక్కోసారి చేసి చేసి అలవాటు అయిపోయి ఆ యేసుక్రీస్తు నామములో అడుగుతాం తండ్రి ఆమేన్ అనేస్తాం. కానీ అసలు దాని మీనింగ్ ఏంటి మనం మర్చిపోతాం, దాని వాల్యూ మర్చిపోతున్నాం. ఎందుకంటే ప్రతిసారి ప్రార్థన చేసిన వాడాం కాబట్టి వాడి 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 అలవాటు అయిపోయింది. ఇప్పుడు దాని మీద దాని మీద మన మైండ్ వెళ్ళట్లేదు ఇప్పుడు. అని అప్పుడప్పుడు జ్ఞాపకం చేస్తూ ఉంటుంది అలాంటివి. సో యేసుక్రీస్తు నామంలో అడుగుతుంటే అర్థం ఏంటంటే అది ఆయన బట్టే మన ప్రార్థన జవాబు వస్తుంది. కొంచెం మనం ఇప్పుడు అందుకని ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా ఆలకిస్తాడు. ఎందుకు గ్యారంటీ చెప్తున్నాం? మనది భక్తులం కాబట్టి దేవుడు ఆలకిస్తాడని కాదు అక్కడ, యేసుక్రీస్తు నామం. అందుకని శిష్యులతో యేసుక్రీస్తు అనేసారు, మీకు మీకేం కావాలో ఆయనకు ఆల్రెడీ తెలుసు కాబట్టి మీరు చింతపడ్డం మానేసింది. మీకు అక్కరగా ఉన్నవేవో అవన్నీ మీ పరలోకపు తండ్రికి తెలుసు కాబట్టి మీరు ఎలాగున ప్రార్థన చేయండి అన్నారు. సరే, అది ఆల్రెడీ తెలుసున్నటువంటి ఆయన దగ్గర మనం వెళ్తున్నాం కాబట్టి మనం కన్విన్స్ చేయాల్సిన పని లేదు, మనం ఒప్పించాల్సిన పని లేదు. ఆయనకి ఆల్రెడీ తెలుసు మనకు అది అవసరం ఉందని. అది ఎంత ఎక్కువగా మనకు అవసరం ఉందో, అది తీరకపోతే ఎంత ఇబ్బంది పడతామో దానికి బాగా తెలుసు ఆయనకి. సో కాబట్టి అది తీరకపోతే మనం ఎంత ఇబ్బంది పడతాం అంటే దేవుణ్ణి మనం అర్థమయ్యేటట్టుగా చెప్పాల్సిన పని లేనే లేదు, ఆయనకి ఆల్రెడీ అర్థమవుతుంది. కాబట్టి మీరు ఎలాగో ప్రార్థన అన్నారు. సో మనం కూడా ప్రార్థన చేస్తాం. ఏమని ప్రార్థన చేస్తాం అంటే యేసుక్రీస్తు నామములో. అందుకని యేసుక్రీస్తు నామంలో చేసినప్పుడు ఆ ప్రార్థనకి వాల్యూ పెరుగుతుంది. మనం చేసిన దానికంటే యేసుక్రీస్తు నామంలో చేసినప్పుడు దానికి వాల్యూ పెరుగుతుంది. వాల్యూ పెరుగుతున్నప్పుడు ప్రార్థనకి జవాబు వస్తుంది. అందుకని ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా యేసుక్రీస్తు. అందుకని ఆయన లేకుండా మనకి ఏది లేదు, ఆయన లేకుండా రక్షణ లేదు, ఆయన లేకుండా అసలు మనకి ఏది లేదు. అందుకనే యేసుక్రీస్తు యొక్క అవసరత మనం గ్రహించాలి. ఆయన లేకపోతే మనకి అసలు పరలోక రాజ్యానికి యాక్సెస్ లేదు. అందుకనే చేస్తున్నప్పుడు యేసుక్రీస్తు నామంలో అడుగుతాను అన్నప్పుడు ఆయన చేసిన కార్యం మన మైండ్లోకి రావాలి, మెదలాలి. అందుకనే ప్రార్థన అంటే పూర్తిగా నా మీద డిపెండ్ అయిందని అన్నాం. మీరు చేసే ప్రార్థన పూర్తి మీ మీద కూడా డిపెండ్ అవ్వలేదు, మీరు చేసే ప్రార్థన మీద కూడా లేదు. మనం ఎవరిని అడుగుతున్నామో ఆయన మీద డిపెండ్ అయ్యి ఉంది. అందుకనే మనుషులు చెప్పేటువంటి ఆ ఎక్స్పీరియన్స్ గురించి మాట్లాడుతూ చూసారు, అనుభవాలు పక్కన పెడదాం. ప్రతిసారి అనుభవం ఎవరికి రాదు, ఒక్కొక్కసారి రావచ్చు, ఒక్కొక్కసారి రాకపోవచ్చు. అందుకే అనుభవాన్ని బేస్ చేసుకుని మనం కార్యాలు చేయం, వాక్యాన్ని బేస్ చేసుకుని కార్యం చేస్తాం. సో ఇప్పుడు అందుకని నా ప్రార్థన ఏంటంటే జనాలు చెప్తున్నప్పుడు ఏంటంటే ఈ మోకాళ్ళు అన్నప్పుడు, కన్నీళ్ళు అన్నప్పుడు, అన్నీ అన్నప్పుడు జనరల్గా ఎవరికి ఎవరిని అది ఇంప్రెస్ చేస్తుంది, అందరు చిరాకు వచ్చేస్తుంది, ప్రార్థించాలనిపించదు. నేను వాళ్ళు అలాగే ప్రార్థన అంత కష్టంగా చేయాలేమో, అంత ఇబ్బంది పడుతూ చేయాలేమో అనుకుంటారు. అందుకని ఎవరు ప్రార్థన చేయడానికి ఇంప్రెస్ ప్రార్థన చేయాలనిపించదు ఎవరికి కూడా, నేను అంత కష్టపడాలేమో అని. మనం రాంగ్ ఇంప్రెషన్ ఇస్తున్నాం ప్రార్థన అంటే ఏంటో. కానీ యోహాను వచ్చి అంటున్నాడు ఆయన బట్టి మనకు కలిగిన ధైర్యం మీద. ఇప్పుడు చాలా సింపుల్ చెప్పేస్తాడు నేను. ఓ ప్రార్థన అంటే అలా చేయడం కాదు, ఇలా చేయడం కాదు, ఏడుతూ చేయడం కాదు, మోకాలు చేయడం కాదు, ఆకలితో చేయడం కాదు, అది కాదు. ఆయన బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన బట్టి. సరే, ధైర్యం గురించి మాట్లాడతాం, ధైర్యంగా ప్రార్థన చేయొచ్చు.
ఆ ధైర్యాన్ని యేసుక్రీస్తు కూడా శిష్యులకి నింపే ప్రయత్నం చేశారు. ఇప్పుడు దాన్ని ప్రార్థనలో ఆయన బోధించిన బోధన బట్టి ధైర్యం వచ్చింది కాబట్టి ఇప్పుడు అపోస్తులు నూతన నిబంధన సంఘాన్ని బోధిస్తూ ధైర్యం నింపే ప్రయత్నం చేస్తున్నారు. అందుకని ప్రార్థన అంటే పూర్తిగా మన మీద బేసింది కాదు, మనం ఎలా చేస్తున్నామో దాని మీద బేసింది కాదు. ప్రార్థన అంటే పూర్తిగా ఎవరికి చేస్తున్నామో ఆయన మీదే ఆధారపడింది. అందుకని ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, అందుకనే మనం ప్రతిసారి ప్రార్థన చేస్తుంటాం. ఎందుకంటే చాలా సంవత్సరం చాలా నెలల నుండి చేస్తున్నాం, చాలా కాలం నుండి చేస్తున్నాం, ఏం జరుగుతున్నట్టు లేదండి అంటాం. జరగడానికి ఎంతో టైం పట్టదు, జరగట జరగట అనుకుంటున్నాం. కానీ నేను నేనైతే ఏమంటానంటే ప్రార్థన చేస్తున్న ప్రతిసారి కూడా వెంటనే కార్యం జరగలేదేమో కానీ నువ్వు కార్యానికి దగ్గరైతే అవుతున్నావు. మనం కార్యానికి దగ్గర అవుతున్నాం, కాదు మనకు అది అలా కనిపించదు. కానీ విశ్వాసం ఉంటుంది. మనం ప్రార్థన చేసిన ప్రతిసారి కార్యానికి దగ్గరికి వెళ్తున్నాం. అందుకని ప్రతిసారి చేయడం అవసరం. చేసిన ప్రతిసారి ఒక్కొక్కడు ముందుకు వెళ్తున్నాం, మనం దగ్గరికి వెళ్తున్నాం, దగ్గరికి వెళ్తున్నాం కాబట్టి మనం ఇక్కడ నుండి కూడా ఇంకెంత బాగా ఆసక్తి ప్రార్థన చేయాలంటే ఏ క్షణమైనా సరే బహుశా నా జీవితంలో కార్యం జరగచ్చు. బహుశా ఈ శనివారం ప్రార్థన చేస్తే కార్యం జరుగుతుందేమో, లేదా నెక్స్ట్ సాటర్డే చేస్తే కార్యం జరుగుతుందేమో, ఇంకొక సాటర్డే నా ముందు ఉందేమో, అలాగ అనుకుంటూ ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దాన్ని పొందుకోకుండా మనం ఉండం. కాదు చాలా మంది వెనక్కి తిరిగి చూసుకొని ఇన్ని శనివారాలు చేసి ఇన్ని శనివారాలు వెళ్ళానండి నాకేం జరగలేదని అంటారు. బహుశా ఇంకొక శనివారం కనుక నిలబడి ఉంటే బహుశా కార్యం జరిగేదేమో. అలాగే నిలబడిన బైబిల్లో చాలా మంది పొందుకున్నారు. మధ్యలో విడిచిపెట్టినట్టు ఎవడో పొందుకోలేదు. నిలబడిన ప్రతి వాళ్ళు చివరికి పొందుకోవడం మనం చూస్తాం బైబిల్లో. అందుకని ఒకటి అలవాటు చేసుకోవాలి. ఏంటమ్మా, నేను ప్రార్థన చేసే ప్రతిసారి కార్యం నేను దగ్గర అవుతున్నాను. ఈరోజు స్వస్థత రాలేదు, కానీ స్వస్థత నేను దగ్గరైతే అయ్యాను, ఇంకా త్వరగా పొందుకునే అవకాశం అయితే ఉంది నాకు. అలాగే ఏదైనా సరే కార్యం ఇంకా జరుగుతుందని మనకు అనిపించలేదు, కానీ కార్యానికి దగ్గరైతే అవుతున్నాం. ఎన్నిసార్లు చేస్తున్నాం అంత దగ్గర అవుతున్నాం. ఏ క్షణమైనా సరే కార్యాన్ని నేను అందుకని నువ్వు చాలా కాలం చేశాను అన్నావు అంటే నేను అంటాను, బహుశా నువ్వు చాలా కాలం చేసావు కాబట్టి బహుశా నువ్వు చాలా దగ్గరకు వస్తూ ఉంటావు. అందరినీ ఇప్పుడు ఇంత దూరం వచ్చింది కదా, మధ్యలో మధ్యలో ఊరిని చిన్న కొంచెంలో ఎడమైన అన్నట్లుగా మనం మిస్ అవ్వకూడదు. ఎందుకంటే అందుకని చాలా కాలం చేసిన వాళ్ళు డిసప్పాయింట్ అవ్వకూడదు. ఎందుకంటే చాలా కాలం చేసావు కాబట్టి ఇంకా బహుశా కార్యం దగ్గరలోనే ఉందేమో, అలా ఎంకరేజ్మెంట్ పొందాలి. అలా ఇంకా ధైర్యంగా మనం ఇంకా చేసేదాన్ని ఇంకా త్వరగా ఆసక్తిగా మనం చేయాలి. అందుకంటే ఇదంతా ఎందుకండి, ఎలా చెప్పగలం గ్యారంటీ అంటే ధైర్యం, ఆయనను బట్టి కలిగేటువంటి ధైర్యం. ఆయన చిత్తానుసారంగా మన మీద అడిగిన ఆయన మన మనవి ఆలకించను. యేసుక్రీస్తుని బట్టే ధైర్యం. అందుకనే ఆయన మీద ఆధారపడి ప్రార్థన చేస్తున్నప్పుడు ధైర్యంగా చేస్తాం. ఎందుకంటే పరలోకంలో మనకంటే ఎక్కువగా ఆయన గౌరవం దొరుకుతుంది. అక్కడ దేవుని దగ్గరికి వెళ్తున్నప్పుడు యేసుక్రీస్తు నామానికి వాల్యూ ఎక్కువ ఉంది కాబట్టి ఆ నామంలో మనం వెళ్తున్నప్పుడు మనకి వాల్యూ పెరుగుతుంది. మనకి మనకుగా వాల్యూ లేదు. అఫ్కోర్స్ మనకి విశ్వాసం ఉండొచ్చు, పరిశుద్ధత ఉండొచ్చు, నీతి ఉండొచ్చు, కానీ దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు అది ఏది దేవుణ్ణి ఇంప్రెస్ చేయదు. అందుకని యేసుక్రీస్తు నామంలో వెళ్తున్నప్పుడు ఆ ధైర్యం, ఆ ధైర్యం మనకి యేసుక్రీస్తుని బట్టి వస్తుంది. అందుకే అంటున్నాడు కాబట్టి ప్రార్థన చేయండి, ధైర్యం ఉంది కాబట్టి ఆయన బట్టి ధైర్యం వస్తుంది. మీరు ప్రార్థన చేయడం మనం చే చేస్తున్నాండి చేస్తున్నాండి తప్పకుండా దేవుడు ఆలకిస్తాడు, జవాబుని ఇస్తాడు. మోకరించిన ప్రార్థన చేసుకోండి.